మీ ఎముకలను ఆరోగ్యంగా బలంగా ఉంచే డ్రై ఫ్రూట్స్ ఇవే. బాదంలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. 28 గ్రాముల బాదంలో 76 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. బాదంలో మెగ్నీషియం, కాపర్, మ్యాంగనీస్ లాంటి minerals, omega 3, 6 fatty acids అధికంగా ఉంటాయి. ప్రోటీన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఆరోగ్యాన్నిచ్చే మోనో అన్సాచురేటెడ్ క్రొవ్వులు పుష్కలంగా ఉంటాయి. కొలెస్ట్రాల్ ఉండదు. విటమిన్ ఈ శాతం ఎక్కువే. ఇవన్నీ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిలో రాగి, మ్యాంగనీస్ కూడా అధికంగా ఉంటుంది. రోజు నానబెట్టిన బాదం తీసుకుంటే ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. అంజీర్ పోషకాల స్టోర్ హౌస్. అంజీర్ పండ్లలో 100 గ్రాములకు 55 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. దీనిలో డైటరీ ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఖర్జూరంలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. 100 గ్రాముల ఖర్జూరంలో దాదాపు 64 మిల్లీగ్రాముల కాల్షియం నిండి ఉంటుంది. అంతేకాదు, ఖర్జూరంలోని పొటాషియం, ఫాస్ఫరస్, రాగి, మెగ్నీషియం వంటివి ఎముకల గుల్లబారటం, కీళ్లు అరగటం వంటి ఎముకల సమస్యలకు ఉపయోగపడతాయి.